మీ పేరండి?
Oscar Oscar.
Oscar అంటే ఏంట్రా?
ఆస్కర్ అంటే అక్కడ బాగా యాక్ట్ చేసిన వాళ్ళకి ఆస్కార్ అవార్డు అని ఇస్తారు నాన్న.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
మొన్న పద్నాలుగో తారీఖు ఎల్లావూరు తమిళనాడు చెక్ పోస్ట్ వద్ద పట్టుకున్న నగదు పూర్తిగా మా వ్యాపార సంస్థకు సంబంధించిన నగదే. ఈ నగదు కూడా ఎటువంటి రాజకీయ పార్టీలకు కానీ ఏ రాజకీయ నాయకుడికి కూడా సంబంధించి కాదని చెప్పి మీకు మరీ మరీ మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.
Oh my God! Oh my God! Come on! What an action! What a performance! Put your hands together, everybody!
Chennai పోయేటప్పుడు ఒక వెహికల్ని తనిఖీ చేసినప్పుడు ఐదు కోట్ల రూపాయలు డబ్బు, ఐదు కోట్ల చిల్లరతో డబ్బులు దొరికినాయి. ఆ కారుకి ఎమ్మెల్యే స్టిక్కరు ఉంది. అది జెరాక్స్ స్టిక్కర్ అయి ఉంటుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అది జెరాక్స్ స్టిక్కర్ అయి ఉంటుందని చెప్పి నేను చెప్పడం జరిగింది.
Oh my God! Come on, come on, come on, come on, come on, come on! Lights off! Focus! Come on! Smile!
నాకు డౌట్ వచ్చి నేను అదేమన్నా ఫోటో స్టాట్ చేసి తీసాను అనుకున్నా.
అమ్మ బాబాయ్!
యాక్చువల్గా ఆ బాలు అనే అతను వ్యాపారం చేసిన అతను మా పార్టీ.
ఏదో తేడాగా ఉంది.
ఆ కారులో ఉన్నటువంటి డ్రైవర్లు ఒంగోలు వాళ్ళు అవటం వల్ల అది ఒంగోలు ఎమ్మెల్యేకి సంబంధించి డబ్బు అయి ఉంటుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఐదు కోట్లు దాంట్లో ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ఆ బాలు అనే అతను వ్యాపారం చేసిన అతను మా పార్టీ. అది మాకు సంబంధించినటువంటి డబ్బులు మటు కాదు.
ఏం యాక్టింగ్ చేసినావు?
రాజకీయాలను విరమిస్తా ఆ అధికారం నిరూపిస్తే.